Telangana C M Revanth Reddy గారు ఫోన్ ట్యాపింగ్ తప్పు లేదంటున్నారు. అంటే ఇప్పుడు కేసీఆర్ గారు అలానే కేటీఆర్ గారు చేసిన దాన్ని ఇప్పుడు క్షమిస్తారా అని అనే డిస్కషన్స్ ఎక్కువ నడుస్తున్నాయి. దీని గురించి క్లుప్తంగా వివరించుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
ఎస్, ఏం చెప్తారు సార్, తప్పు లేదంటారా రేవంత్ రెడ్డి గారు అన్నట్లు?
రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో అన్నారు, తెలంగాణలో కాదు.
ఎస్, అవును,
ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో ఏమన్నారు, ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేది తప్పు కాదు అని అన్నారు. అంటే ఇక్కడ ఏమో ఫోన్ ట్యాపింగ్ కేసు సీరియస్గా విచారణ జరుగుతుంది.
అవును
ఫోన్ ట్యాపింగ్ కేసులో సీరియస్గా పిలిచి విచారిస్తున్నారు, అనేక మందిని అరెస్ట్ చేశారు ఇక్కడ అధికారుల్ని. రేపు మాపో కేసీఆర్ గారిని కూడా పిలిచి విచారించే అవకాశం ఉంది, వాళ్ళందరినీ జైల్లో పెట్టే అవకాశం ఉంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో దాదాపు జడ్జిలకు సంబంధించి కూడా ఇరవై మంది జడ్జిలకు పైగా ఫోన్ ట్యాపింగ్ చేశారు. కాబట్టి దీని మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇండియన్ టెలిగ్రాఫిక్ యాక్ట్ ప్రకారం కల్వకుంట్ల ఫ్యామిలీని తీసుకెళ్లి లోపలేసే అవకాశం ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున ఇటీవల కాలంలో చర్చ జరిగింది.
అవును,
దీని అంతటికీ పులి స్టాప్ పడేలా ఢిల్లీ వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేయడం తప్పే లేదు అని చెప్పేసి అన్నారు అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్గా న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారు.
ఓకే,
అసలు ఆయన అన్నది ఏంటి, వీళ్ళు అర్థం చేసుకున్నది ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకోవాలి. ఇప్పుడు ఢిల్లీ వెళ్ళారు, ప్రెస్ మీట్ పెట్టారు.
ఓకే,
ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పింది ఏంది, ఫోన్ ట్యాపింగ్ చేయడంలో తప్పులేదు, కాకపోతే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ ప్రకారం ఫోన్ ట్యాపింగ్ చేసుకోవచ్చు, ఏ ప్రభుత్వం అయినా చేసుకోవచ్చు.
ఎస్,
అసలు కేంద్ర ప్రభుత్వం చెప్పింది, సుప్రీంకోర్టే చెప్పింది, కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు ఉన్నాయి, ఫోన్ ట్యాపింగ్ చేసుకోవచ్చు. కే సుప్రీంకోర్టు మార్గదర్శకాలు రీసెంట్గా కూడా ఇచ్చింది, ఫోన్ ట్యాపింగ్ చేసుకోవచ్చు. అప్పుడు అయితే ఏ సందర్భంలో చేసుకోవాలి, ఎవరి ఫోన్ ట్యాప్ చేయాలి, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఓకే,
ఆ ప్రాసెస్కి భిన్నంగా చేశారని కదా ఈ కేసు. ఇప్పుడు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఎప్పుడు చేస్తుంది ఏ గవర్నమెంట్ అయినా? తీవ్రవాదుల కదలికలు, ఉగ్రవాద కదలికలు, లేదా దేశానికి సంబంధించినటువంటి, రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రమాదాలు ఏమన్నా ఉంటే అసాంఘిక శక్తుల్ని, అసాంఘిక శక్తుల కదలికల్ని తెలుసుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ చేస్తారు.
yes, అవును,
దానికి మళ్ళీ ప్రొసీజర్ ఉంది అవి చేయటానికి కూడా. ముందుగా నువ్వు హోంశాఖ సెక్రటరీ నుంచి పర్మిషన్ తీసుకోవాలి, లెటర్ రాయాలి. లెటర్ రాసి చీఫ్ సెక్రటరీ ఎవరైతే రాష్ట్రానికి సంబంధించిన చీఫ్ సెక్రటరీ ఉంటారో ఆ చీఫ్ సెక్రటరీ హోంశాఖ సెక్రటరీకి లెటర్ రాస్తే ఆ లెటర్ నుంచి అనుమతి పొందిన తర్వాత ఒక కమిటీ ఉంటుంది రాష్ట్ర స్థాయిలో చీఫ్ సెక్రటరీ హెడ్గా. ఆ కమిటీలో చర్చించిన తర్వాత పలాని ఫోన్ నెంబర్, పలాని ఫోన్ నెంబర్, పలాని ఫోన్ నెంబర్ మేము ఇందుకు ట్యాప్ చేయాలనుకుంటున్నాము అని చెప్పి మొత్తం డిస్కస్ చేసిన తర్వాత కమిటీలో డీజీపీ కూడా కమిటీలో ఉంటారు.
ఓకే.
ఈ కమిటీ అందరు డిస్కస్ చేసిన తర్వాత ఆ కమిటీ ఆమోదించిన తర్వాత ఆ ఫోన్ని ట్యాప్ చేయమని చెప్పి ఎవరు చెప్తారు? ప్రొవైడర్స్ చెప్తారు. ప్రొవైడర్ ఎవరు? ఎయిర్టెల్ ప్రొవైడర్ అంటే ఎయిర్టెల్, ఐడియా ఉంటే ఐడియా, లేదంటే జియో ఉంటే జియో, ఏదో ఒకటి ప్రొవైడరు అంటే సర్వీస్ చేసేది, అదే అదే కదా Phone ఫోన్లు సర్వీస్ చేసేది.
Yes sir.
ఆ ప్రొవైడర్స్ చెప్తే వాళ్ళు ఫోన్ ట్యాప్ చేసేసి ఎవరెవరు ఎక్కడ మాట్లాడుకుంటున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ కదలికలు ఏంటి, ఎక్కడున్నారు ఏంటి, ఎవ్రీథింగ్ మినిట్ టు మినిట్ ఇచ్చేస్తారు. దాంట్లో తప్పు లేదు. అది కాదు కదా రేవంత్ రెడ్డి గారు చెప్పింది. ఇక్కడ తెలంగాణలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ ఏంటి? ఇల్లీగల్గా జరిగింది, ఎలాంటి అనుమతి లేదు.
Yes.
వాళ్ళు ఏవైతే ఫోన్ ట్యాపింగ్ చేశారో ఆ ఫోన్ ట్యాపింగ్లకు సంబంధించినటువంటి ప్రొసీజర్స్ ఏమీ లేవు.
ఓకే.
ఇల్లీగల్గా చేశారు, ఎవరు కావాలంటే వాళ్ళు చేసేసారు. ఎలా చేశారు అని అంటే ప్రొవైడర్స్ ద్వారా కాదు, ఏదో ఎయిర్టెల్ లేకపోతే ఐడియాలో ఉండేటువంటి ప్రొవైడర్స్ ద్వారా కాదు, వాళ్ళు ఇజ్రాయెల్ నుంచి పరికరాలు తీసుకొచ్చి ఆ ఎక్విప్మెంట్ ద్వారా అక్కడి నుంచి అనఫిషియల్గా ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ఆ ఎక్విప్మెంట్ ద్వారా కొన్ని వేల ఫోన్లన్నీ ట్యాప్ చేశారు. హీరోయిన్లు అయ్యి, పారిశ్రామికవేత్తలు అయ్యి, వాణిజ్యవేత్తలు అయ్యి, జడ్జెస్ అయ్యి, జర్నలిస్టులు అయ్యి, ఇలా వాళ్ళకి ఎవరైతే కావాలో వాళ్ళ ఫోన్లన్నీ ట్యాప్ చేసి వింటూ ఆ ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టారు అనేది కదా ఈ కేసు.
Yes. Yes sir. అయితే సార్ ఈ కేసులు ఇప్పుడు చాలా వరకు లేట్ అవుతుంది అనే వాదనలు ఎక్కువ వినిపిస్తున్నాయి. సో ఏం చెప్తారు? అయినప్పటికీ కూడా చర్యలు సరిగ్గా లేవంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆల్రెడీ ప్రభాకర్ రావు గారు అమెరికాలో ఉంటే తీసుకొచ్చారు.
ఎస్,
ఆయన అమెరికా నుంచి ఇక్కడ తీసుకురావడానికి దాదాపుగా సంవత్సరం పట్టింది, వన్ ఇయర్ పైన పట్టింది.
వన్ ఇయర్ పట్టింది. Yes sir.
అయితే వన్ ఇయర్ అయినా కానీ పట్టుకొచ్చారుగా, లుకౌట్ నోటీసులు పట్టి ప్రకటించారు, రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చారు. తర్వాత అక్కడ అమెరికాలో ఆయన శరణార్థిగా మారాలి అనుకుంటే అక్కడ కూడా వీసా రాకుండా అడ్డుకున్నారు. తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి సుప్రీంకోర్టులో ఫైట్ చేశారు. సుప్రీంకోర్టు ఆర్డర్ చేసింది ఆయనకి, అప్పుడు కదా వచ్చింది ఆయన.
Yes sir.
రాబట్టారుగా, సంవత్సరం అయినా సరే రాబట్టారుగా. లేదంటే ఆయన అక్కడ గ్రీన్ కార్డు తీసుకొని అక్కడే ఉండిపోవాలని చెప్పి ప్లాన్ చేశారు. ఇది అందరికీ తెలుసు కదా.
Yes.
ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి భుజంగరావు ఇలాంటి వాళ్ళు రావులు చాలా మంది ఉన్నారు. కేసీఆర్ గారి సామాజిక వర్గం అంతా అక్కడ ఈ మొత్తం ఆ ఇంటెలిజెన్స్ దాంట్లో వీళ్ళనే పెట్టుకున్నారు. దానికి హెడ్గా ప్రభాకర్ రావు గారిని పెట్టారు. పెట్టి ఏం చేశారు, మొత్తం ఎవరు కావాలంటే వాళ్ళు ఫోన్ ట్యాప్ చేశారు. ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి పార్టీ ఫండ్ కింద అనేక రకాల డబ్బులు వసూలు చేసుకున్నారు. లేదంటే రకరకాల వస్తు రూపేణా, లేదా భూముల రూపేణా, లేదంటే డబ్బు రూపేణా బ్లాక్మెయిల్ చేశారు అనేది కదా వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగం.
ఎస్.
దాని మీద కదా విచారణ జరుగుతుంది ఇప్పుడు. ఆల్రెడీ తెలంగాణ ఉద్యమం తర్వాత భక్త రాజకీయ పార్టీ అని చెప్పి చెప్పారు టీఆర్ఎస్ పార్టీ.
ఓకే.
దానికి సంబంధించినటువంటి నిధులు, దానికి ఉన్నటువంటి ఆస్తులు, చర స్థిరాస్తులు ఏదైతేనేమి భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేనంత సంపద ఉంది ఆ పార్టీ ఖాతాలో.
Yes.
అదంతా కూడా తెలంగాణ ఉద్యమకారులది, తెలంగాణ సంపద. అంత అమౌంట్ ఎలా వచ్చింది? నేను సొంతంగా విమానం కొనుక్కుంటానని చెప్పి చెప్పారు అని అంటే మీరు మీరు ఎంత డబ్బు సంపాదించి ఉండాలి?
ఎస్.
ఇదే ప్రశ్న తెలంగాణ వాదులు, తెలంగాణ ఉద్యమకారులు అడుగుతున్నారు. మరి ఆ సంపద అంతా ఎలా వచ్చింది అంటే ఈ ఫోన్ ట్యాపింగ్లు చేసి, ఫోన్ ట్యాపింగ్లో హీరోయిన్లని, లేదంటే హీరోల్ని, లేదంటే నిర్మాతల్ని, లేదా పారిశ్రామికవేత్తల్ని, లేదా వాణిజ్యవేత్తల్ని, లేదా పొలిటీషియన్స్ని, లేదా జడ్జెస్ని, లేదా జడ్జెస్ పిల్లల్ని, లేదా జర్నలిస్టుల్ని, ఇలా ఎవరిని పడితే వాళ్ళని వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ప్రైవేట్ దందా నిర్వహించారు అనేది కదా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అభియోగం. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇంకో పెద్ద బిగ్ ట్విస్ట్ ఏంటంటే ఈ డేటాని మొత్తం పోయింది. ఇప్పుడు ఎక్కడ పోగొట్టారు ఆ డేటా వీళ్ళు అసలు?
ఓకే.
ఇప్పుడు ఈ Congress పార్టీ గవర్నమెంట్ రాగానే ఇమీడియట్గా చేసింది మూసీ నదిలో పడేశారు తీసుకెళ్ళి, ఏది హార్డ్ డిస్క్ని, పెన్ డ్రైవ్ని కాల్ చేశారు. సో కాబట్టి డేటాని ధ్వంసం చేశారు, ఉన్నటువంటి డేటాను. ఆ డేటా ఎవరిది? టెర్రరిస్టులది, తీవ్రవాదులది ఆ డేటా, విలువైనటువంటి డేటా.
Oh God.
ఆ డేటాని వీళ్ళు మొత్తం ధ్వంసం చేశారు. ఇది పెద్ద కేసు వాళ్ళ మీద. సరే, ఈ ఫోన్ ట్యాపింగ్లు ఎవరెవరు చేశారు ఏంటి అనేది ఒకటైతే, ఇప్పుడు జడ్జిల ఫోన్ కూడా ట్యాప్ చేశారు, వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్నారు. సో దాని మీద శిక్ష ఒకటైతే, అసలు ఉన్నటువంటి డేటాని వీళ్ళు డిస్మాండిల్ చేసేసారు, మొత్తం మొత్తం నాశనం చేసేసారు.
Okay.
మరి మళ్ళీ ఇన్ఫర్మేషన్ లేకపోతే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఎలా చేయాలి?
Yes.
టెర్రరిస్టులకు సంబంధించింది, లేదంటే వీళ్ళు తీవ్రవాదులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి రావాలి? అది ఇంకో పెద్ద కేసు కదా.
Yes.
Indian telegraph telegraphic act act కింద ఫోన్ ట్యాప్ చేయటం ఎంత నేరమో అంతకన్నా ఎక్కువ నేరం దాన్ని ధ్వంసం చేసింది.
ఓకే.
సో కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ప్రెస్ మీట్లో మాట్లాడిన దానికి ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ కేసుకి సంబంధమే లేదు. ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చు, దాంట్లో తప్పు లేదు అని చెప్పారు ఆయన. ఎలా ప్రొసీజర్ ప్రకారం చేయొచ్చు అని చెప్పారు. దాన్ని ఇక్కడ అన్వయించుకొని రేవంత్ రెడ్డి చెప్పాడు ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చు అని, ఇంకా మేము చేసిన తప్పేముంది అని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తమకు అనుకూలంగా ప్రచారం చేసుకుంటున్నారు.
ఓకే.
కానీ ఆయన చెప్పినటువంటి మాటలకి ఇక్కడ జరుగు ఇక్కడ కేసుకి సంబంధం లేదు, పూర్తి భిన్నం, పూర్తి విరుద్ధం.
ఓకే.
కాబట్టి ఫోన్ ట్యాపింగ్ కేసు ఖచ్చితంగా వీళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకునేలాగానే ఉంటుంది అని చెప్పేసి మనం భావించడానికి అవకాశం ఉంది. ఆయన ప్రెస్ మీట్ని బేస్ చేసుకున్న అప్పటికి కూడా, బట్ ఆయన ప్రెస్ మీట్కి ఈ కేసు సంబంధం లేదు.
ఓకే.
ఆయన ఉన్నట్టు మాట్లాడతారు ఎప్పుడైనా రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ఉద్యోగులకు శాలరీస్ విషయంలో కూడా కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి.
ఓకే. ఎస్.
సేమ్ ఫోన్ ట్యాపింగ్లో కూడా ఉన్నటువంటి ప్రొవిజన్ చెప్తున్నారు, ప్రొవిజన్ చెప్తున్నారు, ఉన్నటువంటి యాక్ట్ ప్రొవిజన్ చెప్తున్నారు, అంతే తప్ప చట్టానికి విరుద్ధంగా చే చేసిన తప్పు లేదని చెప్పి అన్న ఆయన.
ఓకే.
సో కాబట్టి రేవంత్ రెడ్డి గారు అక్కడ ఢిల్లీలో ఏదో చెప్పారు కదా అని చెప్పేసి ఎవరికి అనుకూలంగా వాళ్ళు మలుచుకుంటే ఈ కేసు నుంచి తప్పించుకోలేరని చెప్పి అనుకోవచ్చు.